ప్రభు ప్రభు ప్రభు, శయన మందిరములో ఉన్నారా? ప్రభు ప్రభు, ఏ కార్యములో ఉన్నారో? ఆకలవుతున్నది, ఫలము ఆరగించెదము. ప్రభు,
యాపిల్ ఎక్కడి నుంచి వచ్చింది? ఏమోలే, తినేస్తే పోలా.
దర్పణము మీద పడ్డ ఫలమేమైనదబ్బా? వెనుకబడినదా, మాయమైనదా, లేక దర్పణమే ఫలమును మింగినదా?
ఏంట్రా ఇది?
యాపిల్ నానా?
తెలుసు, చేతికి నోటికి కొంచెం కూడా గ్యాప్ ఇవ్వేంట్రా? ఓ గేదెలా మేత్తనే ఉంటావు. అవును, యాపిల్ ఎక్కడదరా?
అద్దంలో నుంచి వచ్చింది నానా.
చంపేత్తన ఎదవాబద్దాలు ఆడేవంటే అద్దంలోంచి యాపిల్ రావడమేంటి?
కావాలంటే నువ్వు కూడా చూడు.
ఓహో, విచిత్రముగా ఉన్నది. ఈ ఫలము తినేదవా మింగేదవా? అయితే మింగుము.
నానా, ఇదేదో భూతంలా ఉంది. ఇంకా ఉంటే మనల్ని కూడా తీసుకెళ్ళిపోయేటట్టుంది. పదా నాను, పదా.
భగీర చెప్పినది నిజమే అన్నమాట. దేవదత్తుడు ఈ దర్పణము ద్వారా మా ప్రభువును అనంతలోకములకు పంపేశాడా? ప్రభు, ఎంత అన్యాయము జరిగినది ప్రభు. ఎలాగైనా సరే ప్రభువుని మళ్ళీ రాజ్యములోకి తీసుకురావలే, జరుగుతున్న కుట్రను ఛేదించవలే. ప్రభు, మీ ఖడ్గమే రక్షగా వచ్చుచున్నాను. జయహో bimbisara, జయ జయహో bimbisara. ఏమీ వింత లోకము, బహు విచిత్రముగా ఉన్నది. ఈ ప్రజలేంటో, వీళ్ళ వస్త్రధారణ ఏంటో, కూష్మాండంతో పాటు ముక్కు కూడా మూసుకున్నారు. ఏంటో ఈ ఆచారం. మా తుమ్ముకు ఎంత శక్తి ఉన్నదా ఏమో. ప్రభు ప్రభు, మా బింబిసారులు వారిని ఎక్కడైనా చూసారా?
ఎవరతను?
నీలిమేఘశ్యాముడు, కోరమీసాల వాడు, ఆజానబాహుడు ఎక్కడున్నాడండి?
అలాంటి వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. వెళ్ళు.
అది కాదయ్యా.
ఎలా?
ప్రభు ప్రభు, ఈ వింత లోకంలో మీరు ఎక్కడున్నారు? మిమ్మల్ని ఎక్కడని వెతకాలి? ప్రభు, bimbisara! మా ప్రభు ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో?
బింబి, ఇవి చూడు.
ఏంటిది?
మొన్న పాప మీద అటాక్ చేసిన వాళ్ళ డీటెయిల్స్. వీళ్ళు ఎవరు ఏంటని మొత్తం ఎంక్వైరీ చేస్తే అసలు వీళ్ళు ఎక్కడి వాళ్ళు కాదని తెలిసింది. బతికున్న వాళ్ళతో మాట్లాడదామని హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అసలు మాట్లాడే కండిషన్లో లేరు. చూస్తుంటే ఇది పక్కా ప్లాంట్ అటాక్లా అనిపిస్తుంది. హలో
ఫోన్ బింబిసారుడికివ్వు.
బింబి, నీకే ఫోన్.
ఎవరు?
హలో రాజుగారు, ఎలా ఉన్నారు మీరు?
ఎవడ్రా నువ్వు?
మనకు మనకు పరిచయాలు పెంచుకునే అవసరం ఉందంటారా? ఉంటుందిలేండి. ఎందుకంటే పొద్దున్నే లేచి పెద్దోడు వాడి భార్య గుడికెళ్లారు కదా. అలాగే ఇంట్లో ఒంటరిగా ఉన్న పెద్దాయన, ఇక పని మీద బయటికి వెళ్ళిన మూడోవాడు. నువ్వింటికెళ్లేలోపు వీళ్ళంతా ప్రాణాలతో ఉండాలంటే నాతో మీకు పరిచయం అవసరమే రాజుగారు.
రేయ్! నా వాళ్ళకి ఏదైనా జరిగితే నువ్వు ప్రాణాలతో మిగలవు.
కూల్ డౌన్ రాజుగారు, కూల్ కూల్. నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే మీరేమో వార్నింగ్ ఇస్తున్నారు.
ఎక్కడున్నావురా?
తొందరెందుకు రాజుగారు? కాస్త కుడివైపుకు తిరిగితే నీకెంతో ఇష్టమైన ఆ పాప తండ్రి రోడ్డు దాటుతూ నీ వైపే వస్తున్నాడు. కుదిరితే వాణ్ణి కాపాడుకో.
రాజీవ్! రాయ్!
ఏంటి రాజుగారు, మిస్ అయిందనుకుంటున్నారా? యమగండానికి అర నిమిషం టైం ఉందని నేనే తప్పించా. కానీ ఇప్పుడొచ్చే గండాన్ని ఎవ్వరూ తప్పించలేరు.
రాజీవ్! రాజీవ్,
పాప పా పాప జాగ్రత్త.
రాజీవ్, రాజీవ్,
చరిత్రే ఉలిక్కిపడే చక్రవర్తి గొంతులో నుంచి భయాన్ని వింటుంటే సమ్మగా ఉంది రాజుగారు.
అసలు ఏం కావాలరా నీకు?
చిన్నప్పటి నుంచి నీకోసమే కలగంటూ నిన్నే వెతుక్కుంటూ నువ్వెప్పుడొస్తావా, నా కల ఎప్పుడు తీరుస్తావా అని ఎంతగానో ఎదురుచూశా. ఇన్నాళ్లకు దొరికావు. పక్కనే బండుందిగా, ఎక్కితే తిన్నగా నా దగ్గరికే వస్తావు. వచ్చేయ్.
यस्ते मन्यो विधद्वज्रसायकसः ओजः पुष्यति विश्वमानुषक्। साह्यामदा समार्यन्त्वया युजा सहस्कृतेन सहसा सहस्वता। मन्युरिन्द्रो मन्युरेवास देवो मन्युर्होता वरुणो जातवेदाः।
మహారాజా, నిధికి రక్షణగా ఉన్న త్రిబంధనం వీడాలంటే ఈ మూడు హోమాలు పూర్తి చేయాలి. ఒక్కో హోమానికి ప్రతీకగా ఒక్కో అఖండ జ్యోతి వెలుగుతుంది. అప్పుడు హోమబలం తోడై నిధి ద్వారాలు తెరుచుకుంటాయి.
ప్రజల క్షేమం కోసం మొదలుపెట్టిన హోమం ఇది. అంతా మంచి జరుగుతుంది. మీరు మొదలుపెట్టండి.
तिग्मेशव आयुधा संशिशाना अभिप्रयन्तु नरो अग्निरूपाः। अग्निरिव मन्योद्विषितः सहस्वसेनानेर्नः सहुरे भूतयेधि। हत्वाय शत्रून् विभजस्व वेदवोचो मिमानो विमृधो नुदस्व। सहस्वमन्यो अभिमातिमस्मे रुजन् मृणन् प्रमृणन् प्रेहि शत्रून्। उग्रम् ते पादो नन्वारुरुध्रे वशीवश।
ఏం తప్పు చేసావని మా వెంట పడుతున్నావు? చీమకి కూడా హాని చేయని నా కొడుకుని చంపావు. కంటికి రెప్పలా కాపాడుకున్న పసిదాన్ని తీసుకెళ్లి ఏం చేసావో తెలీదు. అసలు ఏం కావాలరా నీకు?
<laughs> బింబిసారుడి వారసులవ్వడమే మీరు చేసుకున్న పాపం.
ఆ పాపమే ఈరోజు మాకు వరంగా మారింది. అర్థం కాలేదు కదూ? ఎవరినైతే మీరు దేవుడుగా కొలుస్తున్నారో, ఎవరి ఆశయాలకు మీరు వారసులుగా నిలిచారో, వాడు చరిత్రే గర్వపడే మహాచక్రవర్తి బింబిసారుడు. వాడి కోసం వెతుకుతున్న సమయంలో ఎడారిలో మహావృక్షంలా మీరు కనిపించారు.
రే, ఈ లోకంలో లేని బింబిసారుని మీరు వెతకడమేంట్రా?
ఈ లోకంలో లేనోడు కాలాన్ని దాటొచ్చాడు. నేనెత్తికెళ్లిన పాపాన్ని కాపాడి మీలో ఒకడిగా కలిసిపోయాడు.
శాస్త్రి, నీ కలల సామ్రాజ్యాన్ని సాధించే బింబిసారుడొస్తున్నాడు చూడు.
అవును కేతో, నేనెదురు చూసిన చరిత్ర నడిచొస్తోంది. నిజమే రాజుగారు, ఇది మీరు పాలించిన రాజ్యమే. మీరు గుర్తుపట్టారా? ఈ ద్వారానికి స్వయంగా మీరే మీ చేతులతో బంధనం వేశారు.
ఏం కావాలి?
ధన్వంతరి గ్రంథం.
అవును, విలువ తెలుసుకోకుండా ధన్వంతరి గ్రంథాన్ని నిధిలో పారేశారు. నిధిని తెరిచి గ్రంథాన్ని తెచ్చి నా చేతిలో పెట్టండి.
కుదరదు.
కాదనడం అస్సలు కుదరదు రాజుగారు. ఎందుకంటే నన్ను దాటి నీ కుటుంబాన్ని కాపాడుకోవచ్చాము, కానీ పాపని మాత్రం కాపాడుకోలేము.
పాపనేం చేశావు?
కంగారెందుకు, ఆగండి రాజుగారు, కాస్త అటు కూడా చూడండి. పాప రక్తంలో మనిషిని చంపే డి ఫార్టీ వైరస్ కలిసింది. అది గంట గంటకి ఊపిరిని నలిపేస్తూ ఆయువుని తగ్గిస్తూ ట్వంటీ ఫోర్ అవర్స్లో పాప ప్రాణం తీస్తుంది.
దానికి విరుగుడేంటో ప్రపంచంలో ఎక్కడా లేదు, లోపలున్న ఆ ధన్వంతరి గ్రంథంలో తప్ప. ఇప్పుడు ఆ నిధిని తెరిచి గ్రంథాన్ని బయటికి తీసుకురావడం మాకంటే ఎక్కువ మీకే అవసరం. ఆలస్యం చేయకుండా వెళ్ళి ఆ నిధిని తెరవండి.
మహారాజా, మొదటి హోమం పూర్తయినది. పూర్ణాహుతిని అగ్నికి సమర్పించండి.
ఏం జరుగుతోంది? బంధనం బద్దలు కొట్టాల్సినాడు అలా ఎగిరిపడ్డాడేంటి? వాడు బింబిసారుడేనా?
బింబిసారుడే.
వాడు బింబిసారుడే అయినప్పుడు నిధిని ఎందుకు తెరవలేకపోయాడు? చెప్పు కైతో, చెప్పు.
వాడు బింబిసారుడే. వాడు బింబిసారుడే. వాడిది కాలం రాసిన చరిత్ర. చరిత్ర ఎప్పుడు అబద్ధం కాదు శాస్త్రి. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది.
రాయ్, నువ్వెక్కడికి వెళ్తావో, ఏం చేస్తావో, సూర్యాస్తమయం కల్లా ఆ ధన్వంతరిని తెచ్చి నా చేతిలో పెట్టు. లేదా పాప చస్తుంది. తర్వాత దేవుడే దిగొచ్చిన పాపను కాపాడలేడు.
మహారాజా, రెండో హోమం పూర్తయినది. పూర్ణాహుతిని అగ్నికి సమర్పించండి.